నిన్న ఇవాళ కొన్ని కార్యక్రమాలు చూస్తున్నాం. కొంతమంది రాజకీయ అవకాశవాదులు, పవర్ బ్రోకర్లు పార్టీని విడిచిపెట్టి పోతా ఉన్నారు. ఇదేమన్నా కొత్తనా మనకు? telangana ఉద్యమం జరిగేటప్పుడు పట్టున 10 మంది లేకున్నా కేసీఆర్ telangana ఉద్యమాన్ని ప్రారంభించిండు. రానే రాదు కానే కాదన్న telangana తెచ్చిపెట్టిండు మన కేసీఆర్. ఆ రోజు నమ్మినాడే telangana వస్తుందంటే 10 మందితో ప్రయాణం ప్రారంభించిండు, telangana తెచ్చిపెట్టిండు మన కేసీఆర్. అదేవిధంగా నిన్న ఇవాళ కొన్ని కార్యక్రమాలు చూస్తున్నాం. కొంతమంది రాజకీయ అవకాశవాదులు, పవర్ బ్రోకర్లు పార్టీని విడిచిపెట్టి పోతా ఉన్నారు. ఇదేమన్నా కొత్తనా మనకు? telangana ఉద్యమం జరిగేటప్పుడు పట్టున 10 మంది లేకున్నా కేసీఆర్ telangana ఉద్యమాన్ని ప్రారంభించిండు. రానే రాదు కానే కాదు.